ఇక వేదిక మీదకి వద్దాం. అన్ని అనర్థములకు కారణం అహంకారం. చెప్పండి ఒకసారి. అన్ని అనర్థములకు కారణం, అన్ని రుగ్మతలకు కారణం ఆందోళన. అన్ని రుగ్మతలకు కారణం ఆందోళనకు మూలం అజ్ఞానం. ఆందోళనకు మూలం ఆత్మజ్ఞానంతో అజ్ఞానం అంతమవుతుంది. దేనితో? ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానంలో ఎలా ఉంటారు? చిన్న పిల్లలాగా. ఎలా ఉంటారు? మనం ఇందాకేమనుకున్నాం, ఎవరు ఎక్కువ ఆనందంగా ఉంటారు? చిన్న పిల్లలా పెద్ద పిల్లలా? మనం ఆనంద తాండవం ద్వారా బాగా ఆనందం మనలో పెరిగి మన ఆరోగ్యం బాగా అభివృద్ధి కావాలంటే మనం ఎవరు కావాలి? చిన్న పిల్లలం కావాలి. ఎవరు కావాలి? మనస్సులో దేహం మీద ఒక వస్త్రం ధరించాము, కానీ మన మనసు చుట్టూ అనేక వస్త్రాలు ఉన్నాయి. అనేక వస్త్రాలు మనసు చుట్టూ ఉన్నాయి. నేను ఫలానా, నేను ఫలానా, నేను ఫలానా అని. ఇవన్నీ కూడా పక్కన పెట్టి మంచిగా చిన్న పిల్లల్లాగా మంచిగా ఆనంద తాండవం చేయాలి. గురూజీతో పాటు గురూజీ కూడా స్వయంగా చేస్తారు. అర్థమైందా? మా గురువు గారు, నేను వారి దగ్గర 8వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నాను సర్వేల్ స్కూల్లో, సర్వేల్ గురుకులంలో. మా గురువు గారు కూడా వారు ఆ వయసులో కూడా ఎంత చేయగలుగుతారో అంత చేస్తారు. ఎవరికి ఎంత చేయగలుగుతారో అంత చేయాలి. ఒకరితో ఒకరికి పోటీ కాదు. మనం ఎవరు ఎంత చేయగలుగుతారో అంత చేయాలి. ఓకేనా? జై గురుదేవ్, జై గురుదేవ్. నిత్య నూతన ఆనందానికి జై. నిత్య నూతన ఆనందానికి, నిత్య నూతన ఆనందానికి. ZPHS ఏంది మన ఊరి పేరు? ZPHS చింతగట్టుకి, ZPHS చింతగట్టుకి, ZPHS విద్యార్థిని విద్యార్థులకు. అబ్బో, ఇది గట్టిగా చెప్పారు, అది మీకు కాబట్టి. ఓకే, కమాన్. మంచిగా వేదిక మీద మంచిగా వరుసలో 2 ఆర్మ్ డిస్టెన్స్తో ఉండండి ఉపాధ్యాయులు. జస్ట్ మీరు చేయగలిగినంత చేయండి అంతే. That's all. Moment ఉండాలి, ఊరికే నిలబడడం కాకుండా మీ పిల్లలకు మంచిగా ఎంకరేజ్మెంట్ కొరకు. కమాన్, ఉండండి సార్, అందరూ ఉందాం, ఎందుకంటే వీడియోలో అంతా ఉంటుంది కదా, ఎప్పటికీ ఉంటుంది.
అక్కడ ఉన్నాయి మేడం.
పీడీ గారు రండి, మీరు కూడా ఉండండి.
స్టాఫ్ రూమ్ కాడ ఉన్నది మేడం.
వీడియోలు ఎప్పటికీ ఇది మన స్కూల్ చరిత్రలో మన ఒక పావు గంటలు అయిపోతుంది.
స్టాఫ్ రూమ్ కాడ ఉన్నది.
మన స్కూల్ చరిత్రలో ఇది ఒక మధురమైన జ్ఞాపకంగా నిలుస్తుంది. ఒక మధురం అంతే, ఒక 15 నిమిషాల్లో అయిపోతుంది ఇంక అంతే. అంటే ఓకే, ఒక 15 నిమిషాలు, ఒక అరగంట. కమాన్, ఓకే, now ready. అందరూ రెండు చేతులు పైకెత్తండి, మంచిగా చిటికెలు వేస్తూ ఉండండి, చిటికెలు వేస్తూ ఉండండి. ఇది ప్లే చేయక ఇక మాటలు ఏం లేవు, గురూజీ మాటలు ఏముండవు, గురూజీ స్వయంగా చేస్తూ ఉంటారు. మీరు గురూజీని చూస్తూ చేయండి. కమాన్, బ్లూటూత్ కనెక్ట్.
Come on, come on, ready. Sound
Gopala Gopala Shyam Gopala.
ఏ అందరు చేయాలి.
ఇటు పిల్లలకు తీపియండి సార్, పిల్లలని తీపియండి.
Gopala Gopala Shyam Gopala.
కమాన్, పాడాలి.
Gopala Gopala Shyam Gopala.
అబ్బా ఇదిలే.
Murali గానలోల గోపి గోపాల. మురళీ గానలోల గోపి గోపాల. గోపాల గోపాల శ్యామ్ గోపాల. మురళీ గానలోల గోపి గోపాల. ఓ దేవకీ నందన సుందర వేణుగోపాల. దేవకీ నందన సుందర వేణుగోపాల.
కమాన్, కమాన్.
రాధే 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 గోపాల. ఓ రాధే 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 గోపాల.
నడుము నొప్పి తగ్గుద్ది.
గోపాల గోపాల శ్యామ్ గోపాల. మురళీ గానలోల గోపి గోపాల.
కమాన్.
Devaki Nandan Sundar Venugopala.
Come on.
O Devaki Nandan Sundar Venugopala. Radhe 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 Gopala. Radhe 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 Gopala. O Gopala Gopala Shyam Gopala. Murli గాన లోలా Gopi Gopala. Krishna Govinda Govinda Gopala. Krishna Govinda Govinda
మెల్ల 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 మెల్ల.
Krishna Govinda Govinda Gopala. Krishna Govinda Govinda Gopala.
Jump చేయాలి. Come on come on jump.
Murli Manohar Nandlala.
Come on come on.
Jaya Murli Manohar Nandlala. Krishna Govinda Govinda Gopala. Krishna Govinda Govinda Gopala. O Krishna Govinda Govinda Gopala. O Krishna Govinda Govinda Gopala.
బాబు వాళ్ళంది వేదిక మీదకి వచ్చి వాళ్ళంది.
Jaya Murli Manohar Nandlala. Jaya Murli Manohar Nandlala. O Krishna Govinda Govinda Gopala. O Krishna Govinda Govinda Gopala. Krishna Govinda Govinda Gopala. Krishna Govinda Govinda Gopala. O Krishna
బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. బోలో ఆనంద భారత్ కీ, ఆరోగ్య భారత్ కీ, ఆధ్యాత్మిక భారత్ కీ, నిత్య నూతన ఆనందానికి. ఎలా ఉంది Ananda Thandavam? మళ్ళీ చేయాలని ఉంది కదా, ఇంకొకసారి కావాలని ఉంది కదా, ఇంకొకసారి చేద్దాం. ఈసారి పెద్ద మైక్ పెట్టుకొని చేద్దాం. ఈ సౌండ్ చిన్నగా ఉంది, అందుకే మజా ఇంకా కొంచెం మనలో పెరగాల్సింది ఉంది, అది ఈసారి పెంచుకుందాము.
ఉన్నది పెంచుకుందాం.
అయితే ఇప్పుడు కొంతమందికి ప్రైజులు ఇస్తాను. ప్రైజులు ఇవ్వడానికి ముందు జై గురుదేవా, జై గురుదేవా అంటే మూడవ గురువు ఎవరు అనుకున్నాము? టీచర్, ఉపాధ్యాయులు. ఉపాధ్యాయుల పట్ల ఎలా ఉండాలి? శ్రద్ధగా భక్తిగా ఉండాలి, శ్రద్ధతో భక్తితో. ఓకే, మీలో మంచిగా చదువుకునే వాళ్ళు, క్లాస్ ఫస్ట్ సెకండ్ వచ్చేవాళ్ళు చేతులు ఎత్తండి. క్లాసులో పరీక్షల్లో ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ వచ్చేవాళ్ళు, సెకండ్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ వచ్చేవాళ్ళు, మీరు వేదిక మీదకి రండి త్వరగా, వేదిక మీదకి రండి త్వరగా త్వరగా, ఫాస్ట్. ఫస్ట్ సెకండ్ అందరు కాదు, ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ వస్తుంది కదా వారి వారి క్లాసుల్లో పరీక్షలు పెట్టినప్పుడు.
అంటే గీలాగా.
ఆటలలో ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళు ఉంటే, డిస్ట్రిక్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా రావచ్చు. జాతీయ స్థాయిలో ప్రైజులు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు రావచ్చు. ఓకే, గురు బ్రహ్మ గురు విష్ణు వచ్చా మీ అందరికీ? ఒకసారి చదువుతారా? గురు బ్రహ్మ గురు విష్ణు చదవండి ఒకసారి అందరూ.
ఓకే, అందరికి వచ్చు కదా? అందరూ మంచిగా చదువుతూ ఉంటారు. గురు బ్రహ్మ అందరు చేతులు కట్టుకొని చేతులు జోడించి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు మీ ఉపాధ్యాయుల దగ్గరికి వెళ్ళి వారి పాదాలకి మీరు నమస్కారం చేసుకోవాలి. వెళ్ళండి అందరూ, ఒకరి తర్వాత ఒకరు నమస్కారం చేసుకుంటూ ఉండండి. ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయులు మంచిగా ఆశీర్వదిస్తూ ఉండండి. శ్రీరస్తు శుభమస్తు అని. కమన్, ఒకరికొకరు తల పాదాలకు తాకించాలి. ఒక అందరూ
ఏ ఏ ప్రభు.
కమాన్ కమాన్, అందరూ పాడుతూ ఉండండి. అందరూ పాడుతూ ఉండండి గురు బ్రహ్మ. ఒకరి తర్వాత ఒకరు నమస్కారం చేసుకుంటూ ఉండండి. మీ అందరూ కూడా నమస్కారం చేసుకోవాలని ఉంది కదా, మీరు కూడా తర్వాత చేసుకోండి. మీ ఉపాధ్యాయులు ఇక్కడే ఉంటారు. మీ అందరూ వారితో పాటు మీరు కూడా చేస్తున్నట్టుగా మీ మనసులో భావన చేస్తూ ఉండండి. ఓకే, మీరందరూ వీళ్ళు అక్కడ కూర్చోండి, ఇంకా వాళ్ళతో పాటు కూర్చోండి అక్కడ. కమాన్, నమస్కారం చేసుకున్న వాళ్ళందరూ కిందకి వెళ్ళండి, కూర్చోండి కిందకి వెళ్ళి. కమాన్. మీకు ఒక సీక్రెట్ చెప్తాను, ఒక రహస్యం చెప్తాను. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత ఇది చాలా చిన్న స్కూలు, విద్యార్థులు కూడా చాలా తక్కువ ఉన్నారు. నాలోనే ఇద్దరు ఉన్నారు.
చదువుతలేదు.
ఒకరేమో ఇలా అంటున్నారు, కొద్దిమందే ఉన్నారు, చిన్న స్కూలు, ఏం చెప్తావు, ఏం ఎందుకు చెప్పకూడదని ఇంకొకరు అన్నారు. ఇద్దరు నాలోనే ఉన్నారు. ఎందుకు చెప్పకూడదు అంటే నువ్వు 10,000 మంది, 20,000 మంది, 50,000 మందికి నేర్పించిన వాడివి, అంత పెద్ద ప్రోగ్రాంలు చేసి చిన్న ప్రోగ్రాం ఏం చేస్తావు అని ఇంకొకరు అన్నారు. అంటే ఏపీజే కలాం గ్రామంలోనే చదివాడు. ఇందులో కూడా ఏపీజే కలాం ఉండొచ్చు, ఝాన్సీ రాణి ఉండొచ్చు, రాణి రుద్రమదేవి ఉండొచ్చు.